ఎప్పుడు వస్తానా అక్కడ వాళ్ళు
ఎనిమిదో తారీఖు ఎనిమిదో తారీఖేనా ఆదివారం ఎద్దుల మార్కెట్లో వచ్చిన సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు. మరి దూడలను అయితే చూడడానికి ఇప్పుడు ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఈ రెండోది ఇప్పుడు ఉడుతున్నది రెండు గుడికెళ్ళిన
ఇంకో దూడలే ఇంకా ఇవి. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు? గుడెక్కల్లో. ఎంత చెప్పినారు?
లక్ష నలభై ఐదు చెప్పు.
లక్ష నలభై ఐదు. నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది డబల్ ఆరు నలభై ఒకటి డబల్ ఏడు అరవై తొమ్మిది.
డబల్ తొమ్మిది డబల్ ఆరు నలభై ఒకటి డబల్ ఏడు అరవై తొమ్మిది. వీటితో యజమాని కంటే అన్నగారు ఎక్కువ తరచుగా ఉంటారు. దూళ్ళు ఎట్లా పోతాయి? పని అయితే
ఇవి మా బావ పోతా చూడు.
పని బాగా పోతాయి.
మొత్తం నువ్వు గొర్రెను కట్టుకుని ఏమన్నా మంచి బొర్ర
పనులు ఏమేం చేయించారు? పని ఏమేం పని చేయించారు?
విత్తనం గిత్తనం అన్ని గుంటకలన్నీ అయిపోయాయి.
అన్నీ అయిపోయినాయి. ఇంకా దూడలు కదా వెళ్ళవు అంటాం, ఇంకా పొల్లు వేసలేమంటారు, అట్లా పోతాయా?
రెండు బండ్లు అంటే రెండు రెండు బండ్లు రెండు రెండు బండ్లు.
అంతే, పని అట్లా పోతాయా? ఓకే, మీ పేరు?
నువ్వు ఏడన అయ్యప్ప.
అయ్యప్ప. మరి ఆయన రైతు, యజమాని కంటే రైతు చూసిన ఆయనే చెప్పారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తాను?
ఒకటి పదహైదు
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. నెంబర్ చెప్పండి.
ఆమంచి కమ్మల్దిని రామంజనే చూడను వ్యాపారస్తుడు.
అంతేనా? Okay okay. యాదొడ్డే కమ్మలు తిన్ని
కమ్మల్దిని కమ్మల్దిని ఆ మనిషికి ఆ మనిషి రమణ.
రామాంజనేయులు. కిలారి పశు పోషకులు. మరి ఈసారికైతే సాటు వచ్చాము, మరి పట్టుకొచ్చారు. మరి ఆయన నేరుగా ఆయన మాట్లాడుకోవచ్చు.
ఏ నువ్వు మాకు పెడతావు సరే.
అక్కడ అయితే ఓరి ఇంకా వీడియో కూడా ఇంకంతే, స్పెషల్ లేవు, మనుషులు తప్ప. మరొక వీడియోలో కలుసుకుందాం.